ఎస్సీ వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు. వర్గీకరణ మేం చేస్తే మందకృష్ణ మాత్రం మోడీని నమ్ముతుండు. సీఎం revanth reddy బీజేపీ రాష్ట్రాల్లో ఎక్కడ చేయలేదు. revanth reddy ఏమంటాడంటే ఎస్సీ వర్గీకరణ మాలవారికి వ్యతిరేకం కాదు, మాదిగ వారికి అనుకూలమని కాదు, ఇది సామాజిక పరమైన న్యాయం కోసం పెట్టింది, సమాన వాటా కోసం పెట్టింది అనేది నిన్న మొత్తం మాదిగ కళాకారులను, మాదిగ ఎమ్మెల్యేలను, మాదిగ ఉపకులాల ఎమ్మెల్యేలను అందరినీ పిలుచుకొని ఆయన ఛాంబర్లోకి పిలుచుకొని నిన్న ఒక 20 నిమిషాల పాటు తన ఘనతనంతా చెప్తాండు. ఏమని చెప్తాండు? బీజేపీ రాష్ట్రాలలో బీజేపీ ఎక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించి వాళ్ళకు న్యాయం చేసినట్టు లేదు. ఇక నేను కూడా ఇది చేయకపోతే ఇక భవిష్యత్తులో ఎవ్వరు మాదిగ వారికి న్యాయం చేయరని నేను లాయర్లను పెట్టి దామోదర రాయ నరసింహ గారిని ఢిల్లీకి పంపి ఈ కేసును సుప్రీంకోర్టులో పాస్ చేయించింది నేనే అని చెప్తున్నాడు. ఇక నేను కూడా చేయకపోతే వాళ్ళు చేయరు మాదిగ వారికి. ఎందుకంటే నేను జెడ్పీటీసీగా నిలబడ్డప్పుడు మాదిగ పిల్లలే నాతోటి తిరిగేది, నేను ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు మాదిగ పిల్లలే నాకు సపోర్టుగా ఉన్నారు. కాబట్టి ఇంకా మీ గెట్టుకాడ పొలం కాడ ఎవరికి ఉంటుందా సంబంధం? మీకు మాకే ఉంటుంది, మాదిగోళ్ళకును రెడ్డిలకే ఉంటుంది సంబంధం. ఇట్లా చెప్పిండి నేను ఇవన్నీ మంచిగా చెప్తాను. మాదిగోళ్ళకును మాలోళ్ళకే గెట్టుకాడ అన్నిటికాడ సంబంధాలు ఉంటాయి. కాబట్టి నేను దాన్ని ఆలోచన చేసే ఇది చేసిన. కాబట్టి నాకు ఎంత ఆలోచన ఉంటే మీ పట్ల ఇదే. స్వీట్ పెట్టకపోతే స్వీట్ తింటలేడు, ఎందుకంటే పాపం మరి ఆయనకేమన్నా షుగర్ గిట్లా అటువంటిది ఏమన్నా ఉన్నదో ఏమో తినలేదు. కాకపోతే నీట్గా చెప్తాండే, లేకపోతే మరి ఇక మాదిగ ఎమ్మెల్యే అని పెడతా అంటే తినలేదో ఏందో కానీ మొత్తానికైతే ఇదే మాట్లాడతాను. ఇక నేను చేయకపోతే ఎవరు చేయలేకపోవు, నేను కాబట్టి చేసిన అనేది చెప్తాను. నేను కాబట్టే చేసిన, ఎవరు చేయలే. ఒక మాట మాత్రం మంచి మాట అన్నాడు. అవకాశం వచ్చినప్పుడు మాదిగోళ్ళు వినియోగించుకోర్రి, మీ మీద ఒక చెడు అభిప్రాయం ఉంటుంది. అవకాశం వచ్చినాక దందాలు కాదు, ఈ తిరుగుడు తాగుడు అక్కడ ఇక్కడ వేరే వేరే వ్యసనాలకు అలవాటు పడతారు అనేది ఉన్నది, అది మానుకోర్రి.
బాయికాడ ఏదైనా ఉన్నది మీకు మాకే సంబంధం కాబట్టి మీ గురించే నాకు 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 పూర్తిగా అవగాహన ఉంది. గ్రామాలలో మాకు తెలుసు, ఎందుకంటే పొలం కాడు మీకు మాకే కాదు ఉన్నది సంబంధం అంతా.
జై దామన్న. సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోటో దిగుతారు సార్, ఒక్క నిమిషం.
స్వీట్ పెట్టకపోతే స్వీట్ తినడు.
చాలు చాలుగా చాలు, కానీ వీరేశం పెట్టకు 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 వీరేశం పెట్టకు.
ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని మాదిగోళ్ళ పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల ప్రచారం చేస్తారు. ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని మాదిగోళ్ళ పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల.
అందుకే ఇప్పుడు మాదిగోళ్ళకు నేను న్యాయం చేసిన, ఇక నా అంతటోడైతే ఎవరు లేడు, నేను కాబట్టి న్యాయం చేసినా కానీ మీకు లేకపోతే ఎస్సీ వర్గీకరణ చేయకపోదురు అన్నట్టు మాట్లాడిండు. నువ్వు కాకపోయినా మందకృష్ణ అన్న అంటాడుగా, మీరు మారినా మీ తాతలు మారినా మీ తాతలు తాతలు మారినా వర్గీకరణ జరుగుతుంది అని ఏదైతే మందకృష్ణ అన్న అన్నాడో గదే జరుగు. నువ్వు కాకపోతే ఇంకోటి వచ్చినా అది ఆల్రెడీ అయిపోయింది, అది ఎప్పుడో ఆల్రెడీ గతంలో కూడా దాన్ని చేసిండు చంద్రబాబు నాయుడు హయాంలో. కాబట్టి ఇది నీ ఘనతగా చెప్పుకునే ప్రయత్నం చేస్తూనే ఇంకా నేను మాదిగలకు అది చేసిన ఇది చేసిన అన్న. మాదిగలకు ఇంకో మంత్రి పదవి, మాదిగలకు హోంమంత్రి పదవి నువ్వు అంటున్నావు కదా, జెడ్పీటీసీ అప్పుడు నీతోటి మాదిగ పిల్లలే ఉండడం వల్ల గెలిచిన, ఎమ్మెల్యేగా ఉండడం మాదిగ పిల్లలు ఉండబట్టే గెలిచిన అంటానుగా, వాళ్ళ వాళ్ళ రుణం తీర్చుకోవడానికి వాళ్ళ హోంమంత్రి. ఇంకేమంటున్నావు? మాకు మీకు గెట్టుకాడ ఉంటుంది సంబంధం, గెట్టుకానే కాదు అన్ని రకాల సంబంధాలు మీకు మాకు ఉంటాయి, మీరు మేము వేరు కాదు, రెడ్డోళ్ళు మాదిగోళ్ళు ఒకటే అని అన్నావు. గెట్ కార్డు ఉంటుంది, అన్ని కంచం కార్డు ఉంటుంది, అన్నిటి కార్డు ఉంటుంది పొత్తు. కాబట్టి ఇక మరి వాళ్ళ హోమ్ మినిస్టరీ, నువ్వు ముఖ్యమంత్రి అయినందుకు వాళ్ళ రుణం తీర్చుకున్న హోమ్ మినిస్టరీ. నిన్న కౌంటర్గా మందకృష్ణ అన్న వెంటనే పెట్టిండు ప్రెస్ మీటు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20,000 పోస్టుల వరకు ఆ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో వర్గీకరణ అమలు జరుగుతలేదు, వర్గీకరణ అమలు జరుగుతలేదు. ఇప్పుడు ఇక్కడ ఈ సభ పెట్టిండు కదా, ఇక్కడికి ఇంకో మాల వ్యక్తులను పిలిస్తే బాగుండేది కదా, సామరస్యపూర్వకంగా ఇక అందరినీ కలిపినట్టుండు కదా. ఇదే మాట తీసిండు అయ్యవలు మందకృష్ణ అన్న. అక్కడ చంద్రబాబు నాయుడేమో వర్గీకరణ అమలు చేస్తూ వర్గీకరణ అమలు అయ్యేదాకా కొత్త పోస్టులు వేయము, కొత్త ఉద్యోగాలు వేయము అన్నాడు. నువ్వేమో ఆల్రెడీ ఉద్యోగాలు వేసినావు, అలా వర్గీకరణ అంశం లేదు, వర్గీకరణ ప్రకారం ఆ పోస్టులను భర్తీ చేస్తలేవు. ఇంకోటి అక్కడ చంద్రబాబు నాయుడు మాలవారిని మాదిగ వారిని ఇద్దరిని కలిపి ఇక జరిగింది ఏదో జరిగింది, చెరి సమానం పంచుకోండి అని ఆయన అక్కడ ఇద్దరిని సమన్వయ పరిచయ ఆలోచన చేసిండు. ఇక్కడ నువ్వు వివేక్ ఇటేకెత్తాను, మాదిగోళ్ళకు అటేదిగెత్తాను. ఇప్పుడు నిన్న రసమయి మీద దాడికి పోయింది ఎవరనుకుంటాను? కవ్వంపల్లి సత్యనారాయణ మాల.
మాల ఇక్కడ మాల మాదిగల మధ్య ఇంకా విద్వేషం ఉన్నది. అసలు ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ అయింది ఆంధ్రాలో, ఆంధ్రాలో ఉద్యమం స్టార్ట్ అయింది, ఆంధ్రాలోనే ఎక్కువ గొడవలు జరిగినాయి. కానీ ఇప్పుడు ఆంధ్రాలోనే మాల మాదిగలు కలిసి ఉన్నారు. తెలంగాణలో మాల మాదిగల మధ్య ఇంకా ఒక పెద్ద మనిషి అయి ఉండి కలపకుండా వాళ్ళ మధ్య విద్వేషాన్ని ఇంకా రేగదీస్తూ వాళ్ళతోటి సపరేట్ మీటింగులు, వీళ్ళతోటి సపరేట్ మీటింగులు, మళ్ళీ నేను మాదిగలకు న్యాయం చేసిందని మళ్ళీ ముచ్చట మాట్లాడుతున్నారు revanth reddy గారు.